హలో అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు నిన్న పరకామణి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చేసిన వ్యాఖ్యలు ఇంకా నా మైండ్లోంచి పోవట్లేదండి. అంటే విస్తుగొలుపుతున్నాయి అతని మాటలు. నేను చాలా చాలా భయపడుతున్నానండి. అంటే నిజంగానే నాకు భయం వేస్తుంది. ఇక్కడ రాజకీయాలను ఒక నిమిషం పక్కన పెడదామండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను కాదు. అసలు సంబంధం లేని విషయంలో మతాల ప్రస్తావన తీసుకొచ్చి ఏం సాధించాలనుకుంటున్నాడండి పవన్ కళ్యాణ్? అంటే క్రైస్తవులు, ముస్లింలు వాళ్ళు రాజకీయాల్లో రాణించకూడదా? వాళ్ళు రాజకీయాలు అసలు చేయకూడదా? వాళ్ళు రాజకీయాలు చేసే అర్హతను వాళ్ళు కోల్పోయారా? ఇప్పుడు మత విశ్వాసం అన్నది వ్యక్తిగతమండి. రాజకీయాలకు మతాలకు ఏమిటండి సంబంధం? ఈ మాట నేను కాదండి, స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఇప్పుడు ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల పదిహేడవ తేదీ ఆయన ఒక ట్వీట్ పెట్టారండి. ఆ ట్వీట్ కూడా ఉంది ఇక్కడ. రెండు వేల పదిహేడు ఇరవై మూడు డిసెంబర్, కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషల్ని గౌరవించే సాంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం, ఇవి దేశ పటిష్టతకు మూలాలు, ఇవే జనసేన సిద్ధాంతాలు అన్నారు. మళ్ళీ చదువుతాను చూడండి. కులాలని కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషల్ని గౌరవించే సాంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం, ఇవి దేశ పటిష్టతకు మూలాలు, ఇవే జనసేన సిద్ధాంతాలు. ఇప్పుడు మామూలుగా అండి, మనం ఏవైనా సినిమాలు చూస్తాం, టూ పాయింట్ వన్ సినిమాలు వస్తాయి, మనం కూడా జగనన్న టూ పాయింట్ వన్ చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ రివర్స్లో వెళ్తున్నాడండి. Pawan Kalyan zero point five అయ్యాడు. ఎందుకంటే కులాలను కలిపే ఆలోచన విధానం అని చెప్పేసి చెప్పి ఇప్పుడు ఆ మాట కూడా నిండుగా ఉండింది, ఇప్పుడు అది సొగమైంది. కులాలు లేని అనే దాంట్లో లేనిని లేపేసి కులాల రాజకీయం అన్నాడు. కులాలు లేని రాజకీయం నుంచి కులాల రాజకీయం, మత ప్రస్తావన లేని రాజకీయం నుంచి లేనిని లేపేశాడు, మత ప్రస్తావన రాజకీయం. ఎంతటి దౌర్భాగ్యం అండి, చాలా చాలా డేంజర్ అండి ఇతను. నాకు అంటే అదే మైండ్లో తిరుగుతూ ఉంది, ఏం చేయాలనుకుంటున్నాడు రాష్ట్రాన్ని? యాజ్ ఎ ఎడ్యుకేటెడ్ పర్సన్ నేను చెప్తున్నానండి, దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన లేకపోతే తెలుగుదేశం అన్న విషయాన్ని ఒకసారి పక్కన పెట్టండి. వ్యూవర్స్కే చెప్తున్నాను, ఒక చదువుకున్న వారిగా, సమాజం పట్ల బాధ్యత గౌరవం ఉన్న వారిగా మీరు ఒకసారి ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నాడండి, ఎంత నీచ రాజకీయాలు చేస్తున్నాడు. ఆయనే చెప్పాడండి మతాల ప్రస్తావన లేని రాజకీయం. నిన్న మతాల గురించి ప్రస్తావన తెచ్చింది ఎవరండి? ఎలక్షన్స్కు ముందు చెగువేరా, ఎలక్షన్స్ తర్వాత సనాతన ధర్మం. ఇప్పుడు రెండు భావజాలాలు ఉంటాయండి రాజకీయాల్లో, లెఫ్ట్ వింగ్ భావజాలం, రైట్ వింగ్ భావజాలం. పవన్ కళ్యాణ్ భావజాలం ఏంటంటే లెఫ్ట్, రైట్, కుల, మత భావజాలం పవన్ కళ్యాణ్ది. ఇంతగా మాట మార్చే వాళ్ళని నేను ఎక్కడ చూడలేదండి. ఆయనే రాసుకున్నాడండి మతాల ప్రస్తావన లేని రాజకీయం అని.
నిన్న మతాల గురించి మాట్లాడింది అతనండి. అసలు ఆ విషయంలో, పరకామణి విషయంలో మతాల ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం లేనే లేదండి. ఒక హిందూ దేవాలయంలో ఒక హిందువు దొంగతనం చేశాడు. అతన్ని చట్ట ప్రకారం అరెస్ట్ చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు. తర్వాత అతను ప్రాయశ్చిత్తాన్ని వెలుబుచ్చుతూ పద్నాలుగు కోట్లు టీటీడీ వారికి ఇచ్చారంటండి. నేను తప్పు చేశానని ఒప్పుకొని అతను ఏడుస్తూ కూడా వీడియో చేశాడు. ఇంకా దాన్ని ఎందుకండి పెద్ద చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చిన్న విషయమని అన్నారు. ఎందుకంటే ఇంకొక గుడిలో కూడా అలాగే దొంగతనం జరిగితే స్టేషన్ బెయిల్ ఇచ్చేసి ఆ దొంగను వదిలేశారు. ఇక్కడ ఆ చట్టాలు వాటి పని అవి చేసుకుంటూ వెళ్తాయండి. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న విషయాన్ని పెద్దది ఎందుకు చేశారు అంటే నేను ఉదాహరణలతో సహా నేను చెప్తానండి. కాదంబరి జత్వాని కేసు ఒక ప్రైవేటు వ్యక్తుల కేసు అదండి. ఇద్దరు ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన కేసు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలా ఇరుకున పెట్టాలి, ఏదైనా కేసు తోడాలి, తోడి వీళ్ళందరి మీద కక్ష తీర్చుకోవాలి అని చెప్పేసి కాదంబరి జత్వాని అనే ఒక ప్రైవేటు కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారులని శిక్షించారండి. అది చాలా చిన్న కేసు, ఒక ప్రైవేట్ కేసు. అటువంటి ప్రైవేట్ కేసులు ఎన్నో జరుగుతుంటాయి. దాన్ని హైలైట్ చేసి గోరంతను కొండంత చేసి ఇది రాష్ట్ర సమస్య, మీరు అన్నం కూడా తినలేరు ఇంట్లో అన్నంత రుద్దారండి. ఇప్పుడు ఇంకొక చక్కటి ఉదాహరణ చెప్తానండి. గోరంట్ల మాధవ్ ఏదో ఒక ప్రైవేట్ వీడియోనో ఏదో వచ్చిందన్నారు. ఆ వీడియో నిజమో అబద్ధమో తెలియదు. ఇప్పుడు ఎవరికి సమస్య అండి? అది వ్యక్తిగతం కాదా? ఒకవేళ అది నిజమైతే నేను చెప్తున్నాను, అతని మనస్తత్వం గురించి మాట నేనేం కాదన్న, కానీ ఇప్పుడు అతని మీద శిక్ష తీసుకోవడమో లేకపోతే అతన్ని ట్రోల్ చేయడమో ఎప్పుడు చేయాలండి? ఆ మహిళ వచ్చి ఏమన్నా కంప్లైంట్ చేసిందా? లేకపోతే గోరంట్ల మాధవ్ భార్య వచ్చేసి నేను వివాహ బంధంలో ఉండగానే వేరే ఆవిడకు కడుపు చేశాడు అని చెప్పేసి వాళ్ళ భార్య వచ్చి బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే మీడియాలోనో లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూలోనో చెప్పిందా? నేను అనేది వాళ్లకు కావాల్సిన విషయాలని వాళ్ళు విపరీతంగా హైలైట్ చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతూ వాళ్ళు ఊతర కొడతారండి. ఒకటి కాదు, వందల్లా ఎగ్జాంపుల్ చెప్పగలను. ఆ కంటెక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మేము పరకామణిలో మేము సీసీ కెమెరాలు మేము అరేంజ్ చేసాము, ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టి కొత్త బిల్డింగ్ మేము కట్టాము, మేము సీసీ కెమెరాలు పెట్టి అప్రమత్తంగా మేము ఉండడం వల్లనే అతను దొరికాడు, అతన్ని శిక్షించాము అన్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటండి? అందులో మత ప్రస్తావన ఎక్కడ తీసుకురావాలండి? నాకు నిజంగా ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుందండి. అంటే ఇంత స్వార్థ రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్, అతను ఒక్క సెకండ్ కూడా రాజకీయ నాయకుడు ఉండాల్సిన అర్హత అతనికి లేదండి. Like I'm sorry to say this. రాజకీయాలు పక్కన పెడతామండి ఒకసారి, రాష్ట్ర ప్రయోజనాల గురించి నేను మాట్లాడుతున్నాను. మళ్ళీ నేను ఈ మాట చంద్రబాబు గారి గురించి నేను అన్నానండి. మనము చంద్రబాబు గారు చేస్తున్న పనుల్ని విమర్శిస్తాం, అవి మంచివా చెడ్డవా చెప్తాం తప్పితే చంద్రబాబు గారు డేంజర్ కాదండి సొసైటీకి. No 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 he's not that kind of a politician. But Pawan Kalyan is very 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 dangerous.
ఏ అవకాశాన్నైనా నేను అందిపుచ్చుకుంటాను. అతనే చెప్పాడండి, మత ప్రస్తావన లేని రాజకీయం అని చెప్పేసి తన ట్వీట్లో రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ అతనే ట్వీట్ పెట్టాడండి. ఈరోజు మతాల గురించి ప్రస్తావన అక్కడ అవసరం లేదండి. పరకామణి ఆ కేసులో మతాల ప్రస్తావన అవసరం లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని ఎక్కువగా శిక్షించింటే నువ్వు మా హిందూ మతాన్ని ఆచరించే వ్యక్తిని శిక్షించావని నువ్వు మాట్లాడిన అర్థం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారే కదా చట్టాలు తన పని తాను చేసుకెళ్తాయని చెప్పేసి న్యూట్రల్గా ఉన్నారు ఆ విషయంలో. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మత వివక్ష ఎక్కడ చూపించారు? ఏ విషయంలో చూపించారు? అసలు మత ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఏముంది? నాకు ఇప్పటికీ అసలు అర్థం కావట్లేదండి. ఇటువంటి వ్యక్తిని మనం రాజకీయ నాయకుడిని చేసుకుంటే, ఇప్పుడు చక్కటి ఉదాహరణ చెప్తానండి, మళ్ళీ ఒకటి చెప్తాను. ఎవడైనా కానీ కింద వ్యక్తిగత విషయాల ప్రస్తావన అంటే మాత్రం నేను చెప్తున్నానండి, వాళ్ళు నేను బ్లాక్ చేస్తాను, ముందే చెప్తున్నాను. ఎందుకంటే మనుషుల వ్యక్తిత్వాలు ముందు మనం తెలుసుకోవాలండి. You first practice what you preach. నువ్వు ఫస్ట్ నువ్వు ఆచరించి పది మందిని అనుసరించమని చెప్పు. వాళ్ళ అన్న కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడు, మనమంతా కూడా చప్పట్లు కొట్టి ఆహ్వానించాం సమసమాజ నిర్మాణం అని. ఇంకొక అన్న కొడుకు రాష్ట్రాంతర వివాహం చేసుకున్నాడు, మనమంతా ఆహ్వానించాం సమసమాజ నిర్మాణం అని చెప్పేసి. ఈయన ఫస్ట్ రాష్ట్ర వివాహం చేసుకుని తరువాత కులాంతర రాష్ట్రాంతర వివాహం చేసుకుని ఆ తర్వాత దేశాంతర మతాంతర వివాహం చేసుకున్నాడు. సరే, మీ అభిప్రాయాలు మీవి. సమసమాజ నిర్మాణం, ఎల్లలను హద్దులను చెరిపివేద్దాం, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అదే వ్యక్తి వచ్చేసి రాజకీయాల్లోకి వస్తే మాత్రం కులాల ప్రస్తావన తెస్తూ కులభావం పెంచుకోండి అంటారు. రెండు చేతులు దగ్గరికి రావట్లేదండి, క్లాప్స్ కొట్టాలనిపించట్లేదు. అంటే వాళ్ళ కుటుంబాలలో, పెద్ద పెద్ద కుటుంబాలలో, సంపన్నుల కుటుంబాలలో కులాంతర వివాహాలు చేసుకుంటే ఆదర్శం అని చెప్పేసి మనమంతా చప్పట్లు కొట్టాలి. అవే చప్పట్లు కొడుతున్న జనాల్ని మాత్రం మీరు కులభావం పెంచుకోండి అని చెప్తానండి, మత రాజకీయాలు చేయండి అని చెప్తానండి ఈ వ్యక్తి. క్లాప్స్ కొట్టాలంటే చేతులు రావట్లేదండి దగ్గరికి. Pawan Kalyan, you are worst politician I have ever seen in my life. Pawan Kalyan, నీకు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం కాదు. ప్రాంతీయవాదం లేని జాతీయవాదం అంటావు. మా రాష్ట్రంలో చెట్లు ఎండిపోయాయి, మొండిమాన్లు మిగిలాయి అంటే అది తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలే అని చెప్తావు. వాళ్ళతో గొడవ పెట్టుకుంటావు, కులాల ప్రస్తావన చేస్తావు, మతాల ప్రస్తావన చేస్తావు, లెఫ్ట్ వింగ్ అంటావు, చెగువీరా అంటావు, రైట్ వింగ్ అంటావు, సనాతన ధర్మం అంటావు.
ఎర్రకండువా చూపిస్తావు, ఇక్కడ కాషాయ వస్త్రాలు ధరిస్తావు. మా నాన్న దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటాడంటావు, మా నాన్న హరే రామ హరే రామ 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 హరే హరే అని చిన్నప్పుడు చెప్పాడంటావు. నాకు కులభావం లేదు అంటావు, కులభావం పెంచుకోమని చెప్తావు. నాకు మతభావం లేదు, నిన్ను చిన్నప్పుడే బ్యాప్టైజ్ అయ్యానని చెప్తావు. నా పిల్లలు క్రిస్టియన్స్ అంటావు, కానీ క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని తులనాడుతావు. వాళ్ళు రాజకీయాలు చేయకూడదు అంటావు. వాళ్ళు రాజకీయాలు చేస్తే వాళ్ళ మత విశ్వాసాల్ని బూచిగా చూపించి నువ్వు రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తావు. ఏంటి పవన్ కళ్యాణ్ ఇది? నేను మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నానండి, నాకు నాకు నిజంగా ఆ మాట పవన్ కళ్యాణ్ అన్నాడంటే ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నా. I can't digest it అండి. అంటే సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నానండి నేను. I'm not talking about like మా సొంత రాజకీయాలు, మా పార్టీ గురించి కాదండి, ఒక సమాజ శ్రేయస్సు కోరి నేను చెప్తున్నాను. చాలా డేంజరస్ పర్సన్ అండి ఇతను, సమాజానికి చాలా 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 డేంజరస్ పర్సన్. మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. ఇవి రాజకీయాలు కానండి, ఇవి రాజకీయాలు కాదు. రాజకీయాలు దేనికోసం చేస్తామండి? రాజకీయాలు సమ సమాజ నిర్మాణం కోసం, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, విద్యా వైద్యం ఆరోగ్యం మౌలిక వసతులు సదుపాయాలు వాటి కల్పన కోసం మనం పాటుపడతామండి. కులభావం పెంచుకోండి అనడానికి రాజకీయ నాయకుడు కావాలండి? మత రాజకీయాలు చేయడానికి రాజకీయ నాయకుడు కావాలండి? It's worst అండి, వర్స్ట్. ఇంకా ఇంతకంటే ఇంకా నాకు నిజంగా అండి అసలు ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం లోపల ఆలోచన విధానం ఎలా ఉందని ఆలోచిస్తేనే నాకు భయం వేస్తుందండి. ఏ ఎండకా గొడుగు, ఎప్పటికా ఆ మాట, నాకు రాజకీయంగా లబ్ధి చేకూరుతుంది అంటే ఇంకేదైనా చేసేస్తాడు. వాళ్ళ సొంత ఎమ్మెల్యే అండి బొలిశెట్టి అని ఒక ఆయన ఉంటాడు పొడుగ్గా, ఆయనే చెప్పాడు మా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఏమి ఉండదు, నాయకుడు చెప్పిందే వేదవాక్ అని. అంటే అతనికి ఎంత ఆరగెన్స్, ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే నేను ఏమన్నా కానీ నాకు గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలు తల ఊపుతాయి, వాళ్లకు భావజాలం లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, కాబట్టి నా ఇష్టారీతిని నేను మార్చుకుంటూ పోతాను, కులభావం పెంచుకోమని చెప్తాను, నా కులం వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు, నా జన సైనికులు నాకున్నారు, నేను వాళ్ళతో మాట్లాడను, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోను, వాళ్ళ బాధలు నేను పట్టించుకోను, కానీ నేను చెప్పింది వాళ్ళు వింటారు, నా ఇష్టారీతిని నేను చెలరేగిపోతుంటానని అతను మాట్లాడతాడు చూడండి. ఇంత యారగెంట్ పొలిటీషియన్ నేను నా జీవితంలో చూడలేదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Pawan Kalyan is a threat to the society అండి. అది అది ఇంకా ఏ విధంగా నేను చెప్తే మీకు అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు, కానీ రాజకీయాలు పక్కన పెడదాం, మళ్ళీ రాజకీయాలు పక్కన పెడదాం. It's not about politics, it's not about నీకున్న భావజాలం కాదు, మనిషి ఆలోచన విధానం అండి. ఇంత దారుణమా, ఇంత రాక్షసత్వమా, ఇంత క్రూరత్వమా? సంబంధం లేని విషయాల్లో కులాల ప్రస్తావన, మతాల ప్రస్తావన తీసుకొచ్చి పరకామణి విషయంలో పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అయితే what differently he would have done అండి? ఏం డిఫరెంట్గా చేస్తామండి? సీసీ కెమెరాలు అమర్చింది మేము, ఆ దొంగను పట్టుకుంది మేము, దొంగను పోలీసులకు అప్పగించింది మేము, కోర్టులో ప్రవేశపెట్టింది మేము. ఇంకా తర్వాత కోర్టు నిర్ణయాలు తీసుకుంటాయండి, మన అధీనంలో ఉండదు, ప్రభుత్వ అధీనంలో కోర్టు నిర్ణయాలు ఉండవు. ఇంకా అంతకంటే ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఇంకా ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చేస్తారండి? చిన్న విషయాన్ని పెద్దది ఎందుకు చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉదాహరణ కూడా చెప్పారు. ఇంకొక గుడిలో కూడా దొంగతనం జరిగితే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. ఇలా గుళ్ళల్లో దొంగతనాలు జరుగుతుంటాయి, ఇది కూడా అందులో ఒకటి. దీన్ని ఎందుకు నెత్తికెత్తుకొని ఇంత పెద్దది చేస్తున్నారు అంటే అందులో ఏదైనా అవకాశం దొరికితే గత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ఏకైక ఉద్దేశంతో దాన్ని పెద్ద చేస్తున్నారు. కానీ ఒక హిందువే కదండి, అతను బయటకు వచ్చేసి నేను తప్పు తెలుసుకున్నాను, ప్రాయశ్చిత్త పడుతున్నాను, ఇంకా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని ఆ హిందువే చెప్తున్నాడు కదండి. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు పవన్ కళ్యాణ్? ఏం చేస్తున్నావు? దాన్ని చిలికి చిలికి గాలివానలాగా చేసి ఇప్పుడు రాష్ట్రం అంతా దాని గురించి మాట్లాడేలాగా. ఇప్పుడు ఒకసారి ఆ ఆ వ్యక్తి పరిస్థితి చూడండి. నేను అతను ఒప్పు చేశాడు తప్పు చేశాడు అనేది కూడా మాట్లాడట్లేదు, ఎందుకంటే తప్ప ఒప్ప నిర్ణయించేది కోర్టులు. అతనే నేను తప్పు చేశాను ఒప్పుకున్నాడు, there ends the matter. దాన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలి, దానికి మతరంగు ఎలా పులమాలి, దాన్ని నాలుగేండ్లు ఎట్లా మేము నడిపించాలి, దానిపైన నెరేటివ్ ఎట్లా బిల్డ్ చేయాలి, స్టోరీ ఎలా బిల్డ్ చేయాలి, మేము పరిపాలన చేయకపోయినా మేము ఏమి చేయకపోయినా కానీ ఎలా జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ బుక్స్లో చూపించాలి, ఇదే కదా పవన్ కళ్యాణ్ నీ ఆలోచన. నువ్వే చెప్పినావా స్వామి, నువ్వే చెప్పినావు మత ప్రస్తావన లేని రాజకీయం, మత ప్రస్తావన లేని రాజకీయం. రెండు వేల పదిహేడు డిసెంబర్ ఇరవై మూడు కులాలను కలిపే ఆలోచన విధానం, భాషల్ని గౌరవించే సంప్రదాయం, సంస్కృతుల్ని కాపాడే సమాజం, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం. ఒకటైనా ఫాలో అవుతున్నావు పవన్ కళ్యాణ్? ఇవి మా ప్రిన్సిపల్స్ కాదు, మా ప్రిన్సిపల్స్ అయితే నువ్వు ఫాలో అవ్వు అని మేము అడగం. ఇవి నువ్వు చెప్పిన ప్రిన్సిపల్స్, జనసేన సిద్ధాంతాలంట. Irony died a thousand deaths. Pawan Kalyan, irony died a thousand deaths. You should be ashamed of yourself Pawan Kalyan. నేను రాష్ట్ర ప్రజలకండి వెయ్యి సార్లు చేతులు జోడించి మొక్కి చెప్తున్నాను, ఇటువంటి రాజకీయ నాయకులు వద్దండి. వీళ్ళు చాలా డేంజర్ అండి, సమాజానికి డేంజర్. తన స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాడు. కులాల మధ్య మతాల మధ్య అంతరాలను పెంచి తద్వారా తను లబ్ధి పొందాలని చూస్తున్నాడండి. Very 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 dangerous to the society అండి. ఇంతకంటే నేను ఇన్నిసార్ల కంటే ఎక్కువ నేను చెప్పలేను. ఒక చదువుకున్న వాడిగా నా దేశం నా రాష్ట్రం ఇటువంటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం నాకు నచ్చదండి, నాకు ఇష్టం లేదు. ఒకసారి దయచేసి ఆలోచించండి. ఏదో మనము వ్యక్తిగత కక్షతోనో ఆపోజిట్ పార్టీ వాడని చెప్పడం కాదండి. His acts are very very dangerous. He's cunning. ఇక్కడ మనస్తత్వం చాలా డేంజరస్ మనస్తత్వం అండి అతనిది. Pawan Kalyan, please practice what you preach. నువ్వు ముందు ఆచరించి తర్వాత వచ్చి బోధించు.